Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీ టేస్టీగా బెండకాయ కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం బెండకాయల్ని తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పొడుగ్గా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ శనగపిండి పచ్చిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే మనకి శనగపిండి అనేది మాడిపోతుంది కాబట్టి నిదానంగా లో ఫ్లేమ్లో పచ్చిపోయి ఒక మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ శనగపిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పసుపు ఒక చిటికెడు, కారం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసుకొని ఆ పొడిని కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని వేసి దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 5 to 6 table spoons వరకు వేసుకోవాలి. మనకి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు మొత్తాన్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెండకాయల్ని టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా బెండకాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఈ బెండకాయల్లో ఏమైనా జిగురు ఉంటే అది పోతుంది. ఇలా మధ్య మధ్యలో టాస్ చేసుకుంటూ ఇవి పూర్తిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ కర్రీలో శనగపిండి ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మనం ఆల్రెడీ శనగపిండిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. తర్వాత కారం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ముక్కలు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రైలోకి మనం గరం మసాలాని కానీ జీలకర్ర పొడిని కానీ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలాను వేసుకోవాలి. దీన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గరం మసాలా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శనగపిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ శనగపిండి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ లిక్విడ్ మొత్తాన్ని ఆ బెండకాయ కర్రీలోకి వేసుకోవాలి.
ఇది అలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మనకి శనగపిండిలో నుంచి తడి మొత్తం పోయి పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని దీన్ని బాగా డ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఎవరుంటే ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూసి వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. Thanks for watching.